Hello friends, welcome to our channel. Friends, Government of India నుంచి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ వారైతే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించినంత వరకు ఏజ్ లిమిట్ అండ్ క్వాలిఫికేషన్ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వస్తే friends, S S C staff selection commission నుంచి వచ్చిన నోటిఫికేషన్ ఇది. Sub Inspector in Delhi Police, Delhi Police Sub Inspector జీడీకి and సిఏపిఎఫ్స్కి అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒక డేట్స్ చూసుకుంటే date of submission of online application నాలుగు March two thousand twenty four, అంటే మూడో నెల నాలుగో తారీఖు రెండు వేల నాలుగు నుంచి ఇరవై ఎనిమిది మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఎండ్ అయ్యే డేట్స్. అంటే ఈ యొక్క నోటిఫికేషన్ లాస్ట్ డేట్ చూసుకుంటే మూడో నెల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అయితే ఎండ్ అవడం అయితే జరుగుతుంది. అంటే అదేవిధంగా ఫీజు పేమెంట్ చూసుకుంటే అంటే మీరు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇరవై ఎనిమిది మీకు పేమెంట్ అనేది అవ్వకపోతే ఇరవై తొమ్మిదో తారీఖు అయితే మీరైతే ఆన్లైన్లో ఫీజు అయితే పేమెంట్ చేయొచ్చు. ఇరవై తొమ్మిది మూడు రెండు వేల నాలుగు అయితే నైట్ పదకొండు గంటలకి అయితే ఫీజు పేమెంట్కి లాస్ట్ డేట్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే అదేవిధంగా కరెక్షన్కి అయితే ఒక డేట్ అయితే అవ్వడం జరుగుతుంది. అంటే మీరు అప్లై చేసిన సబ్మిట్ చేసిన అప్లికేషన్ ఫామ్ అనేది ఏమైనా రాంగ్ అయి ఉంటే దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి అయితే మనకైతే టూ డేస్ టైం అయితే అవ్వడం జరిగింది. అది ముప్పై మూడు రెండు వేల నాలుగు నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల నాలుగు వరకు అయితే మనకి ఛాన్స్ అయితే అవ్వడం జరిగింది. నైట్ పదకొండు గంటల వరకు అయితే ఈ టైం అయితే మనకు అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అంటే డేట్ ఆఫ్ కరెక్షన్ చూసుకుంటే March thirty to thirty first వరకు అయితే మనకైతే అవ్వడం జరిగింది. అండ్ ఈ యొక్క సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామినేషన్ అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది ninth tenth and thirteenth May two thousand twenty four అంటే మే ఫస్ట్ వీక్లో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పి ఇక్కడైతే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే Sub Inspector G D General Duty in సిఏపిఎఫ్స్లోని the post carrying pay scale level six pay scale అయితే మనకైతే అవ్వడం జరుగుతుంది. ఈ పే స్కేల్ చూసుకుంటే ఫ్రెండ్స్ ముప్పై ఐదు వేల నాలుగు వందల నుంచి లక్ష పన్నెండు వేల నాలుగు వందల వరకు అయితే మీకు శాలరీ అయితే అవ్వడం జరుగుతుంది. అండ్ గ్రూప్ బీలో అయితే నాన్ గ్యాజెటెడ్ నాన్ మినిస్టర్ అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది మీకు. అండ్ సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జిక్యూటివ్ చూసుకుంటే మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు ఎలిజిబుల్ ఫ్రెండ్స్ మీకైతే ఇన్ ఢిల్లీ పోలీస్. ఈ post carries level six thirty five thousand four hundred to లక్ష ఇరవై వేల నలభై నాలుగు వందల వరకు అయితే శాలరీ అయితే సేమ్ అవ్వడం జరుగుతుంది. అండ్ ఇది గ్రూప్ సి, అంటే ఇది జనరల్ డ్యూటీ అనేది గ్రూప్ బీలోకి వస్తుంది నాన్ గ్యాజెటెడ్లోని, ఇది గ్రూప్ సిలోకి వస్తుంది ఫ్రెండ్స్. అండ్ వేకెన్సీస్ చూసుకుంటే ఇక్కడ కేటగిరీ వైజ్ అయితే వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. అండ్ మేల్ అండ్ ఫీమేల్ సపరేట్గా అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే you are, O B C, S C, S T, E W S అయితే అవ్వడం జరిగింది. ఓపెన్ కేటగిరీలోని యూఆర్కి నలభై ఐదు, ఓబీసీకి ఇరవై నాలుగు, ఎస్సీకి పదమూడు, ఎస్టీకి ఏడు, ఈడబ్ల్యూఎస్ పన్నెండు, టోటల్గా వన్ నాట్ వన్ ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ చూసుకుంటే యూఆర్కి మూడు, ఓబీసీ వారికి రెండు, ఎస్సీ వారికి ఒకటి, ఎస్టీకి ఒకటి, టోటల్గా ఏడు ఖాళీలు కేటాయించడం జరిగింది. Ex service man special category ఉన్న వాళ్ళకైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే యూఆర్కి మూడు, ఓబీసీకి ఒకటి, ఎస్సీకి ఒకటి, టోటల్గా ఐదు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ అంటే డిపార్ట్మెంట్లో ఆల్రెడీ వర్క్ చేసిన పేరెంట్స్ ఉంటారో వాళ్ళకైనా పర్లేదు, లేదా డిపార్ట్మెంట్లో ఆల్రెడీ వర్క్ చేస్తూ మళ్ళీ అప్లై చేయాలనుకున్నాను అంతే. I mean ఇప్పుడు కానిస్టేబుల్ ఉన్న తన అబ్బాయి ఉన్నాడు అనుకోండి, తను మళ్ళీ ఎస్ఐకి అప్లై చేయడానికి క్వాలిఫై ఉండి అప్లై చేసుకుని అంతే తనైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ యూఆర్కి ఐదు, ఓబీసీకి మూడు, ఎస్సీకి రెండు, ఎస్టీకి ఒకటి, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, టోటల్గా పన్నెండు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. టోటల్గా చూసుకుంటే అన్రిజర్వ్కి యాభై ఆరు ఖాళీలు కేటాయించడం జరిగింది. అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వరకు ముప్పై, ఎస్సీకి పదిహేడు, ఎస్టీకి తొమ్మిది, ఈడబ్ల్యూఎస్కి పదమూడు, టోటల్గా నూట ఇరవై ఐదు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అది males friends. Female and female చూసుకుంటే ఇన్ సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జిక్యూటివ్కి ఇది ఇది ఎగ్జిక్యూటివ్ పోస్ట్ సంబంధించింది friends. Sub inspector executive Delhi police female చూసుకుంటే టోటల్గా యూఆర్కి ఇరవై ఎనిమిది, ఓబీసీకి పదిహేను, ఎస్సీకి ఎనిమిది, ఎస్టీకి నాలుగు, ఈడబ్ల్యూఎస్కి టోటల్గా అరవై ఏడు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అదేవిధంగా sub inspector G D General Duty in C A P Fs చూసుకుంటే B S F, C I S F, C R P F, I T B P, S S B ఈ టోటల్గా చూసుకుంటే ఫ్రెండ్స్ నాలుగు వేల ఒక పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. మేల్ అండ్ ఫీమేల్ వైజ్గా చూసుకుంటే మేల్ బీఎస్ఎఫ్ మేల్ చూసుకుంటే టోటల్గా ఎనిమిది వందల నలభై ఏడు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అండ్ అదేవిధంగా ఫీమేల్ చూసుకుంటే నలభై ఐదు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. గ్రాండ్ టోటల్గా ఎనిమిది వందల తొంభై రెండు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. సిఐఎస్ఎఫ్లో చూసుకుంటే ఫ్రెండ్స్ మేల్ చూసుకుంటే పద్నాలుగు వందల ముప్పై ఏడు, ఫీమేల్కి నూట అరవై ఖాళీలు కేటాయించడం జరిగింది. టోటల్గా చూసుకుంటే పదిహేను వందల తొంభై ఏడు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అండ్ సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్లో చూసుకుంటే మేల్కి వెయ్యి పదమూడు, ఫీమేల్కి యాభై తొమ్మిది. ఐటీబీపీలో చూసుకుంటే రెండు వందల ముప్పై ఏడు, నలభై ఒకటి. ఎస్ఎస్బిలో చూసుకుంటే యాభై తొమ్మిది, మూడు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా టోటల్గా చూసుకుంటే మేల్స్కి అనేది మూడు వేల ఆరు వందల తొంభై మూడు ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అండ్ అదేవిధంగా ఫీమేల్స్కి మూడు వందల ఎనిమిది ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అండ్ ఇప్పటివరకు ఎవరైనా అప్లై చేయాలనుకుంటే ఈ యొక్క డిఫెన్స్ ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఎవరైనా అప్లై చేయాలంటే నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. నేషనల్ చూసుకుంటే citizen of Indian or subject of Nepal or Bhutan అయితే చాలు. And every subject maximum every notification ప్రతి నోటిఫికేషన్ ఇదైతే కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. Point four point one, four point two, four point three అనేది మ్యా మ్యాక్సిమం అన్నింటిలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ ఏజ్ లిమిట్ చూసుకుంటే ఒకటి ఆగస్ట్ టూ ట్వంటీ ఫోర్ నాటికి అయితే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. For the post twenty to twenty five అంటే ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల అభ్యర్థి అయితే నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అంటే అదే విధంగా మీకైతే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏజ్ రిలాక్సేషన్ తగ్గట్టు మీరు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎటువంటి ఫియర్ అయితే పడాల్సిన అవసరం లేదు. ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి అప్లై చేయడానికి అవ్వదనేది బాధపడాల్సిన లేదు. మీకైతే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీకి అయితే ఐదు సంవత్సరాలు అంటే మీరు ముప్పై సంవత్సరాలు వచ్చినంత వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వరకు త్రీ ఇయర్స్ అంటే మీరు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరున్నా వాళ్ళు కూడా twenty eight years complete twenty eight years ఉన్న అభ్యర్థులు ఎవరైనా నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా for post of S I in Delhi Police category codes twelve and థర్టీన్లో చూసుకుంటే విడోస్ డైవర్స్ ఉమెన్స్ వాళ్ళకైతే up to thirty five years of age, widow divorce womens in judgical separate from their husband నుంచి సపరేట్ అయిన ఎస్సీ ఎస్టీ వరకు అయితే up to forty years of age అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా department candidates Delhi Police against vacancies department క్యాండిడేట్స్కి అయితే up to thirty years of age అంటే ముప్పై సంవత్సరాలు ఉన్న అభ్యర్థి కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ డిపార్ట్మెంట్లో ఓబీసీ వరకు అయితే ముప్పై మూడు, ఎస్సీ ఎస్టీ వరకు అయితే ముప్పై ఐదు సంవత్సరాల వరకు అయితే ఛాన్స్ అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా అండ్ పేపర్ ఎగ్జామ్ పేపర్ చూసుకుంటే friends, general intelligence and reasoning యాభై క్వశ్చన్లు, యాభై మ్యాక్సిమం యాభై, టూ అవర్స్ టైం అయితే అవ్వడం జరుగుతుంది.
And general knowledge of general అవేర్నెస్కి యాభై క్వశ్చన్లు ఇస్తారు. అండ్ అదేవిధంగా యాభై మార్కులు కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో యాభై క్వశ్చన్లు ఉండడం జరుగుతుంది యాభై మార్కులకి. అండ్ ఇంగ్లీష్ కంప్రెస్లో యాభై క్వశ్చన్లు యాభై మార్కులు. టోటల్గా మనకి టూ అవర్స్ అంటే రెండు గంటల సమయం అయితే అవ్వడం జరుగుతుంది ఒక ఎగ్జామినేషన్కి. అది పేపర్ వన్లో ఫ్రెండ్స్. అండ్ పేపర్ టూ చూసుకుంటే ఇంగ్లీష్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కాంప్రహెన్షన్లో చూసుకుంటే రెండు వందల క్వశ్చన్లు రెండు వందల మార్కులు టూ అవర్స్లో అయితే రాయాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ ఏమైనా మనకి కట్ ఆఫ్లు ఇచ్చారనుకోండి, జీరో పాయింట్ ట్వంటీ ఫైవ్ అయితే నెగిటివ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అంటే మీరు రాసిన ఎగ్జామ్లోని zero point twenty five marks cut చేయండి. అంటే మీకు వన్ మార్క్ అయింది అనుకోండి, మీరు రాంగ్గా ఒక మార్క్ టైప్ చేస్తే మాత్రం మీకు zero point twenty five marks అయితే కట్ అవ్వడం జరుగుతుంది. అంటే one mark zero point twenty five అయితే కట్ చేయడం జరుగుతుంది. అండ్ ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి టెన్ మార్క్స్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఎన్సీసీ బి సర్టిఫికేట్ కలిగి ఉన్న అభ్యర్థికి అయితే ఆరు మార్కులు, ఎన్సీసీ ఏ సర్టిఫికేట్ కలిగి ఉన్న అభ్యర్థికి నాలుగు మార్కులు అయితే యాడ్ చేయడం జరుగుతుంది friends. And P S T and P E T చూసుకోండి ఫ్రెండ్స్, కేటగిరీ వైజ్గా అయితే ఇవ్వడం జరిగింది. Male candidate expect those lessons serial number two and two and three, height in one seventy centimeters ఉండాలి. చెస్ట్ అనేది ఎనభై సెంటీమీటర్స్ అయితే ఉండాలి మేల్స్ ఫ్రెండ్స్, ఎనభై సెంటీమీటర్స్ ఉండాలి. ఊపిరి పీల్చుకున్నప్పుడు ఎనభై ఐదు అయితే అవ్వాలి మేల్స్కి. Candidates belongs to hill areas of Gorkha నీళ్ళు ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కేటగిరీ వాళ్ళు, వీళ్ళకైతే హైట్ అనేది నూట అరవై ఐదు, chest eighty to eighty five ఉండాలి. కంప్లీట్ అది కూడా అందరితో ఈక్వల్గా ఉంది. And all candidates belongs to schedule tribes, ఎస్టీకి సంబంధించిన వాళ్ళకైతే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. నూట అరవై నూట అరవై sixty two point five centimeters ఉండాలి. చెస్ట్ సెవెంటీ సెవెన్, ఎక్స్పెండ్ అయినప్పుడు ఎయిటీ టూ ఉండాలి ఫ్రెండ్స్. అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ చూసుకుంటే ఫ్రెండ్స్ వాళ్ళకి వన్ ఫిఫ్టీ సెవెన్ ఉంటే సరిపోద్ది. అండ్ అదేవిధంగా వెయిట్ అనేది మీ యొక్క ఏజ్ తగ్గట్టు వెయిట్ అయితే కలిగి ఉండాలి ఫ్రెండ్స్. అండ్ ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించినంత వరకు hundred meters race in sixteen seconds friends. Hundred meters అనేది రేస్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. పదహారు సెకండ్లో హండ్రెడ్ మీటర్స్ రన్ చేయాల్సి వస్తుంది. అండ్ ఆరున్నర నిమిషాల్లోనే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అంటే పదహారు వందల మీటర్లు అయితే పరిగెట్టాలి, అంటే ఆరున్నర నిమిషాల్లోనే. లాంగ్ జంప్ చూసుకుంటే ఫ్రెండ్స్ మూడు ఛాన్సెస్ అయితే అవ్వడం జరుగుతుంది. ఒక three point sixty five meters అయితే జంప్ అయితే మీరు చేయాలి. అండ్ హై జంప్ చూసుకుంటే త్రీ ఛాన్సెస్ అయితే అవ్వడం జరుగుతుంది. వన్ పాయింట్ టూ మీటర్స్ అయితే హై జంప్ అయితే మీరు చేయాల్సి వస్తుంది. అండ్ అదేవిధంగా షార్ట్ పుట్ చూసుకుంటే sixty lbs four point five meters and three chances. And for female candidates చూసుకుంటే ఫ్రెండ్స్ ఎయిటీన్ సెకండ్స్ టైం అయితే అవ్వడం జరుగుతుంది. హండ్రెడ్ మీటర్స్ అయితే రన్ చేయాలి. ఫోర్ మినిట్స్లోని ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అయితే రన్ చేయాల్సి వస్తుంది. అండ్ త్రీ ఛాన్సెస్ అవ్వడం జరుగుతుంది లాంగ్ జంప్కి. టూ పాయింట్ సెవెన్ మీటర్స్ అయితే లాంగ్ జంప్ చేయాలి. హై జంప్ అనేది జీరో పాయింట్ నైన్ మీటర్స్ అయితే హై జంప్ చేయాలి. అది కూడా త్రీ ఛాన్సెస్ వన్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ డౌట్స్ అనేది క్లారిఫై చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీకు ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. అండ్ మీ యొక్క సంబంధించినంత ఏజ్ రిలాక్సేషన్ అయితే twenty to twenty five already చెప్పడం జరిగింది. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులు ఎవరైనా నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు.
అండ్ అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకోండి friends. Education qualification for all the post bachelor degree from the recognized university or equal. Bachelor degree అయితే పూర్తి చేసి ఉండాలి. రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో ఈక్వల్ అనేది సంబంధించిన యూనివర్సిటీ నుంచి అయితే మీరైతే సర్టిఫికేట్ కలిగి ఉండాలి friends. The candidate who have appear in their bachelor degrees or equal examination can also apply. ఎవరైతే ఫైనల్ ఇయర్ చదువుతున్నారో వాళ్ళు కూడా నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు friends. The must essential qualification before the cut off date one eight two thousand twenty four లోపు అయితే మీరు నోట్ మీ యొక్క ఫైనల్ ఇయర్ చదువుతున్న వారు కూడా అప్పుడు లోపు అయితే మీ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయ్యి ఉండేటట్టుగా చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. మన ఛానల్ అయితే డిఫెన్స్ వచ్చి ప్రతి నోటిఫికేషన్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే డిఫెన్స్ జాబ్ చేయాలనుకున్న అభ్యర్థి ఉన్నారో వాళ్ళైతే కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన అప్లై చేసుకోవాల్సిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ద్వారా మీరైతే నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ ఎస్ఎస్సికి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది ప్రీవియస్ వీడియోలో మనం చేయడం జరిగింది. మన ఛానల్ ఆ వీడియో అనేది అప్లోడ్ చేసి ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా డౌట్ ఉంటే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకుని అప్లై చేయండి. అండ్ అదేవిధంగా బాయ్స్ చూసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఫీజు అయితే ఉంటుంది. అండ్ ఫీమేల్స్కి అయితే ఫీజు అయితే ఫ్రీ ఫ్రెండ్స్. ఎటువంటి అంటే ఫీమేల్స్ ఎస్సీ ఎస్టీ ఉమెన్స్కి ఉంటారు ఫ్రెండ్స్. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అందరికీ అయితే ఫీజు అయితే ఎటువంటి ఫీజు అయితే తీసుకోరు. ఓన్లీ బీ ఓబీసీ అన్రిజర్వ్ క్యాండిడేట్స్కి, మేల్స్కి మాత్రమే హండ్రెడ్ రూపీస్ ఫీజు అయితే పే చేయాల్సి వస్తుంది. ఆ ఫీజు కూడా ట్వంటీ నైన్త్తో లాస్ట్ డేట్ అవుతుంది. ఎవరైనా అప్లై చేయాలనుకుంటే మాత్రం త్వరగా అప్లై చేసుకోండి. అండ్ అదేవిధంగా ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అండ్ కరెక్షన్ చేసుకున్న టైంలో అయితే commission will levy uniform correction charges two hundred rupees for making correction resubmit modified application for the first time and five hundred rupees correction for the service submit. అంటే రీకరెక్షన్ చేసుకుంటారు కదా, ఫస్ట్ టైం రీకరెక్షన్ చేసుకుంటే మాత్రం two hundred rupees charges pay చేయాల్సి వస్తుంది. అండ్ సెకండ్ టైం కూడా మీరు మిస్టేక్ చేస్తుంటే మాత్రం రెండోసారి కరెక్షన్ చేయాలనుకుంటే ఆల్రెడీ మీరు కరెక్షన్ చేసి సబ్మిట్ చేశారు, మళ్ళీ మీరు కరెక్షన్ చేయాలనుకుంటే మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మీరైతే అప్లై చేస్తున్నప్పుడు అయితే క్లారిటీగా అప్లై చేసుకోండి. దగ్గరుండి క్లారిటీగా మీ యొక్క సర్టిఫికేట్స్, మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఏ విధంగా ఉంది అండ్ డిగ్రీ సర్టిఫికేట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నోటిఫికేషన్ ఆధార్ కార్డు పెట్టి మీరైతే అప్లై చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఎటువంటి మిస్టేక్ చేయకండి. మీరు మిస్టేక్ మీరు మిస్టేక్ చేస్తే మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు అంటే మీకు సెంటర్స్ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఇస్తారంటే మీ దగ్గరలో ఉన్న కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెట్టిన ఎగ్జామ్స్ ఇంతకుముందు మీరు ఎస్ఎస్సి బి జీడీ కానిస్టేబుల్ రాసిన వారు అయితే వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంటుంది. కొత్త వారు అయితే మాత్రం మీ దగ్గరలో ఉన్న డిస్టిక్లో అయితే ఉండడం జరుగుతుంది. మీ యొక్క విజయనగరం అయితే విజయనగరం, శ్రీకాకుళం శ్రీకాకుళం, విశాఖపట్నం వాళ్ళు అయితే విశాఖపట్నంలో సంబంధించిన సెంటర్లు అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ యొక్క డిస్టిక్లోనే మీకు అయితే సెంటర్ అయితే రావడం జరుగుతుంది. అండ్ సెంటర్ మనకు దూరంగా ఇచ్చారు, దగ్గరలో ఇచ్చారని మీరు బాధపడకండి. చూసుకోండి, ఇక్కడ సెంటర్లో లిస్ట్ అయితే అవ్వడం జరిగింది. Centre examination centres and codes అని అవ్వడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాళ్ళకైతే ఆంధ్రప్రదేశ్, పాండిచేరి, తమిళనాడు అండ్ తెలంగాణ చూసుకుంటే ఫ్రెండ్స్ గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, కాకినాడ, చీర్ల, విజయనగరం, చెన్నై, కోయంబత్తూరు, మదురై, సలం, తిరుచిరాపల్లి, తిరునెల్వేలి కానీ పాండిచేరి, తమిళనాడు, తెలంగాణలో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. మన తెలంగాణలో చూసుకుంటే ఒక హైదరాబాద్, వేలూరు, వరంగల్, కరీంనగర్ మాత్రం ఉండడం జరిగింది. ఎవరైనా అప్లై చేసుకున్న అభ్యర్థి ఉంటే కింద డిస్క్రిప్షన్ అయితే లింక్ అవ్వడం జరిగింది. దాని ద్వారా అయితే నోటిఫికేషన్ అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.